దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 121:8 వచనాన్ని ధ్యానిద్దాం. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నిజముగా ప్రయాణములో దేవుడు తోడై ఉండకపోతే, ప్రయాణంలో దేవుని కాపుదల లేకపోతే నిజముగా భయంకరమైన మరి ప్రయాణములో భయంకరమైన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మనం చూస్తూ ఉన్నాము ఎన్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. నిజముగా బయటికి వెళ్ళిన వారు మళ్ళా తిరిగి ఇంటికి వస్తారన్న నమ్మకము లేదు. ఎంత భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయంటే, ఏదేమైనా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తోడు లేకపోతే, దేవుని కాపుదల లేకపోతే ప్రయాణము చాలా భయంకరమైనది. దేవుడు కాపాడాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. కాపాడువాడు దేవుడు కాకపోతే కాపాడువారి ప్రయాసం వ్యర్థమే. కాబట్టి దేవుని సహాయం, ప్రభువా నాకు తోడయుండు అని పోయే ముందు ప్రార్థన చేసుకొని పోవాలి. వచ్చే ముందు దేవుని కృతజ్ఞతలు చెల్లించి రావాలి. ప్రార్థన చేసుకోకుండా దేవునికి అప్పగించుకోకుండా పోతే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరిని కాపాడున్నట్లుగా మనము దేవుని పైన ఆధారపడాలని, ఆయన సహాయం కోరుకోవాలని ఈ యొక్క వాక్యం ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాను. ఆమేన్.